శ్రీ వెంకటేశ్వర సుప్రభాత శ్లోకార్థాలు రోజు కూడా చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు మనం ఆరోదైనటువంటి పంచాననాబ్జభవ షణ్ముఖ వాసవాద్యా త్రైవిక్రమాదిచరితం విబుధా స్తువంతి భాషాపతి పఠతి వాసరశుద్ధిమారాత్ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. స్వామి శేషశైలాధిపతి, నీ దర్శనం కోసం వచ్చి ఆర్తితో నిలబడిన వారు ఎంతమంది ఉన్నారో తెలుసా? పంచాననాబ్జభవ షణ్ముఖ వాసవాచ్చాః, ఐదు ముఖములు కలిగినటువంటి పరమశివుడు, నాలుగు ముఖములు కలిగినటువంటి చతుర్ముఖుడు బ్రహ్మ, ఆరు ముఖములు కలిగినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు, అలాగే దేవేంద్రుడు, వీళ్ళందరూ కూడా నీవు స్వీకరించినటువంటి ఆ అవతారాలు. ఆ అవతారాలలో నువ్వు భక్తుల పట్ల చూపించినటువంటి ఎనలేని ప్రేమ, ధర్మ సంస్థాపన కొరకు నువ్వు చూపించినటువంటి ఆర్తి, ధర్మాన్ని పోషించిన వాళ్ళు, ధర్మాన్ని అనుష్ఠించిన వారి యందు నువ్వు చూపించిన కారుణ్యము మనస్సులో స్మరిస్తూ వచ్చి నిలబడి ఉన్నారు. అలాగే తండ్రి, దేవతలకు గురువైనటువంటి బృహస్పతి పంచాంగ పఠనం చేయటానికి వచ్చి ఈ మూల నిలబడి ఉన్నాడు. వారిని అనుగ్రహించటానికి వెంకటేశ్వర కనురెప్పలెత్తి లేచి బయటికి వచ్చి వారిని అనుగ్రహించవా, నీకు శుభోదయమవుగాక అని సుప్రభాతాన్ని పఠనం చేస్తున్నారు. ఈ శ్లోకాన్ని బట్టి మనకు ఏమి అర్థమవుతుందంటే, సుప్రభాత వేళలో శ్రీ వెంకటేశ్వర దర్శనాన్ని పొందాలనే ఆర్తి సామాన్యమైనటువంటి భక్తుల్లోనే కాదు, ముగ్గురు మూర్తులలో ఇద్దరునైనటువంటి చతుర్ముఖ బ్రహ్మగారు, పరమశివుడితో కలిపి షణ్ముఖుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు, దేవతాధీశుడైనటువంటి దేవేంద్రుడు, దేవతలకి గురువైనటువంటి బృహస్పతి ఆ వెంకటేశ్వరుని యొక్క దేవాలయ ప్రాంగణంలో స్వామి వారి యొక్క సమక్షంలో పంచాంగ పఠనం చేయాలని ఆర్తితో బయలుదేరి వీరందరూ వచ్చి నిలబడి ఉన్నారు. అంటే సుప్రభాత వేళలో ఆనంద నిలయ విమానం దగ్గరికి వెళ్ళి ఎవరు నిలబడతారో వారు ఎంతమంది దేవతలు అక్కడ అదృశ్య రూపంలో ఉండగా సేవించగలిగినటువంటి అదృష్టాన్ని పొందగలిగి ఉంటారు అన్న విషయాన్ని ఈ శ్లోకంలో అంతర్లీనంగా ఆవిష్కరించారు. ఆయన యొక్క దివ్య మంగళమైన మూర్తిని దర్శించటానికి, ఆయన గాథలను మనసులో స్మరించటానికి దేవతలు కూడా, త్రిమూర్తులలో బ్రహ్మ రుద్రుడు కూడా ఎంత ఆతృత ప్రదర్శిస్తారో ఈ శ్లోకం ఆవిష్కరిస్తుంది. అందుకే మనం కూడా సుప్రభాత పఠనం సమయమునందు దేవాలయంలోకి ప్రవేశించేటప్పుడు స్వామి యొక్క అవతార వైభవాలని, ఆయన యొక్క చరిత్ర, ఆయన భక్తులను ఆదుకుంటున్నటువంటి గాథలని మనస్సులో స్మరణ చేస్తూ పరమభక్తితో వెళ్ళి నిలబడవలసి ఉంటుంది అని అంతర్లీనంగా ఈ శ్లోకం ప్రబోధ ప్రబోధం చేస్తూ ఉంది కదా. సర్వేజన సుఖినోభవంతు. శ్రీ వెంకటేశ్వర సుప్రభాత అర్థం సహితంగా మనం చెప్పుకుంటున్నాం కదా. ఇవాళ మనం ఏడవ శ్లోకం అయినటువంటి ఈసత్ ప్రఫుల్ల సరసీరుహ నారికేళ పూగద్రుమాది సుమనోహర పాలికానాం ఆవాతి మందమనిల సహ దివ్యగంధైః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ప్రకృతిలో తెల్లవారుజాము అయ్యేటప్పటికీ ఒకరు చెప్పారా చెప్పలేదా అని లేకుండా తమంత తాముగా వికసనాన్ని పొందే లక్షణం ఉన్నటువంటివి పుష్పాలన్నమాట. అందున ఆ మలయ మారుతం ప్రభాత వేళలో వీస్తుండగా కొబ్బరి, పోక మొదలైనటువంటి వృక్షములకు సంబంధించినటువంటి పుష్పములు అరవిరిసి ఉన్నాయి. ఈషత్ ప్రఫుల్ల సరసీరుహ నారికేళ పూగద్రుమాది సుమనోహర పాలికానాం. ఆ మలయ మారుతం వీస్తూ వస్తున్నప్పుడు ఆ వికసించినటువంటి పుష్పముల మీదుగా ఆ గాలి వస్తుంటే ఆ పుష్ప సౌరభాన్ని మోసుకొని వస్తోంది. ఈ ప్రభాత వేళలో ఆ విచ్చుకుంటున్నటువంటి పువ్వుల మీద నుండి వస్తున్నటువంటి గాలి తీయని వాసనతో, సౌరభంతో ఎంత ఆహ్లాదకరంగా ఉందో. తెల్లవారుతోంది అనటానికి ఇది ఒక గొప్ప సూచన కదా స్వామి.
నీకు శుభోదయమగు కాక, నిద్రలేచి భక్తులను అనుగ్రహించెదవు కాక అని స్వామిని ప్రార్థన చేసినటువంటి శ్లోకం ఈ శ్లోకం. సుప్రభాత పఠనం జరిగేటప్పుడు ప్రకృతిలో తెల్లవారుతోంది అనడానికి ఒకరు చెప్పవలసిన అవసరం లేకుండా తమంత తాము వికసించి భగవంతుని పాదపద్మములను చేరాలనేటటువంటి ఆర్తి పొందేటటువంటి మొట్టమొదటి వస్తువు పుష్పం. ఆ పుష్పం ఆ బ్రహ్మముహూర్తంలో అరవిరిసి మెల్లగా విచ్చుకుంటూ విచ్చుకుంటూ బాగా విచ్చుకున్నప్పుడు అందులో ఉండేటటువంటి సౌరభాన్ని ఆ మలయ మారుతం మోసుకొస్తూ ఉంటే అటువంటి సమయంలో ఆ ఏడు కొండల మీద నిలబడితే చుట్టూ ఉన్నటువంటి పవిత్రమైన వృక్షముల యొక్క పుష్పముల మీద నుండి వస్తున్నటువంటి గాలి ఎంత గొప్ప అనుభూతిని ఇస్తుందో. అదుగో తెల్లవారుతోంది అనటానికి సంకేతం. పుష్పములు ఆయన పాదముల మీదకు చేరాలని కోరుకుంటున్నాయంటే భక్తులు ఆ పుష్పములను పట్టుకొని ఆయన పాదములను సేవించాలని నిలబడి ఉన్నారని గుర్తు. భక్తులను అనుగ్రహించుట కొరకు స్వామి నీవు నిద్రలేచి అనుగ్రహించవద్దా అని పరమ భక్తితో ప్రేమతో పరమభక్తితో ప్రేమతో నాయన పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి పాడినటువంటి సుప్రభాత గీతిక అది. ఈయన నీవు నిద్రలేచి అనుగ్రహించవద్దా అని పరమభక్తితో ప్రేమతో పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి పాడినటువంటి సుప్రభాత గీతిక. అందులో ఉండేటటువంటి ఆర్ద్రతని అర్థం చేసుకున్నాడు ప్రకృతి పురుషుడు ఎంత మమేకమవుతాయో దాన్ని ఈ ప్రకృతి పురుషుడు అన్నమాట. అందులో ఉండేటటువంటి ఆర్ద్రతని అర్థం చేసుకున్న నాడు ఈ ప్రకృతి పురుషుడు ఎంత మమేకమవుతాయి అన్నది అనుభవించగలిగినటువంటి హృదయం నిజమైనటువంటి సుప్రభాతాన్ని అనుభవించగలిగినటువంటి హృదయమని మనకు అర్థమవుతుంది. ఆయన నిద్ర లేపటానికి ప్రకృతి పురుషులు ఎంత మమేకమవుతాయి అన్నది మనకి తెలుస్తోంది. ఆ పుష్ప సుగంధాన్ని మోసుకురావటం, పుష్పాలు వికసించటం, ఇదంతా కూడా మనకి ఆ భగవంతుని అపారమైనటువంటి ప్రేమను మనం పొందటానికి మనం చేస్తున్నటువంటి ప్రయత్నము, ప్రకృతి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మనం మన హృదయాల్లో నింపుకొని మనం కూడా ఆస్వాదిద్దాం. సర్వేజన సుఖినో భవంతు. నమః. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతానికి అర్థం రోజు మనం తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు ఎనిమిదవ శ్లోకమైనటువంటి దాని గురించి మనం చక్కగా తెలుసుకుందాం. ఉన్మీల్య నేత్ర యుగముత్తమ పంజరస్థ పాత్రావశిష్ట కదలీ ఫల పాయసాని భుక్త్వా సలీల మధుకేళి సుఖః పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఉన్మీల్య నేత్రయుగముత్తమ పంజరస్థ పాత్రావశిష్ట కదలీ ఫలపాయసాని భుక్త్వా సలీల మధుకేళి సుఖ పఠంతి శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. శ్రీ వెంకటేశ్వర, నీకు శుభోదయమగు గాక. స్వామి, సుప్రభాత వేళ అవుతోంది, నీవు నిద్ర లేవలసినది అని స్వామికి విజ్ఞాపన చేస్తూ తెల్లవారుతోంది అనటానికి ప్రకృతి సంబంధమైనటువంటి కొన్ని సంకేతాలను చూపిస్తున్నారు. ఏ విధంగా పుష్పములు తమంతట తాము బ్రహ్మ ముహూర్తంలో అర విరిసి తమ సౌరభాన్ని మలయమారుతంలో నింపుతాయో, అలాగే ఒకరు లేపవలసిన అవసరం లేకుండా తమంత తాము లేచి తమ యొక్క తమ కూచితములతో నింపేటటువంటి లక్షణం ఉన్నటువంటి పక్షులు, ముందు రోజు పంజరములలో బంధింపబడినటువంటి చిలుకలు ఆ పంజరంలో ఉంచబడినటువంటి పాయస పాత్రలోని పాయసాన్ని తాగి అక్కడ ఉంచబడిన అరటి పండ్లలో కొన్ని తిని నిద్రపోయినాయి. తెల్లారిపోతోందన్న విషయాన్ని గ్రహించిన ఆ చిలుకలు బాగా కన్నులు విప్పి పాయస పాత్రలో ఉన్న శేషాన్ని తినగా మిగిలినటువంటి అరటి పండులో ఉన్నటువంటి భాగాన్ని తింటూ, స్వామి నీకు సంబంధించినటువంటి అద్భుతమైన పలుకులు పలుకుతున్నాయి. తెల్లవారిపోతోందనటానికి ఇది ఒక సంకేతము. కాబట్టి వెంకటేశ్వర, నీకు శుభోదయమగు కాక, తండ్రి నిద్రలే అని ఆర్తితో విజ్ఞాపన చేసినటువంటి శ్లోకం.
ప్రకృతిలో తెల్లవారిపోతోంది అని తమంత తాముగా గ్రహించి ప్రతిస్పందించేటటువంటి లక్షణం కలిగిన ప్రాణుల్లో ఉత్కృష్టమైనటువంటి ప్రాణి పక్షి. అందుకే పక్షికి ఒకరు చెప్పనవసరం లేదు తెల్లవారుతోందని. తెల్లవారుతోందనేటప్పటికీ నిద్ర లేవటం, పైగా భక్తులైనటువంటి వారి దగ్గర పలుకులు నేర్చుకుని శ్రీరామనామం వంటి నామాన్ని పలకగలిగినటువంటి అదృష్టాన్ని పొందినటువంటి పక్షి చిలుక. అందుకే చిలుక అమ్మవారి భుజం మీద కూడా వాలి ఉంటుంది. ఎప్పుడూ అటువంటి చిలుక ముక్కు కలిగినటువంటి శుక బ్రహ్మయే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిణయానికి సంబంధించినటువంటి శుభలేఖను వ్రాశారు. ఆ చిలుకకి శ్రీ వెంకటేశ్వరునికి గొప్ప అవినాభావ సంబంధం. అందుకే చిలుక నిద్ర లేచింది, మంచి పలుకులు పలుకుతోంది. స్వామి, నీవు కూడా నిద్రలేచి భక్తులను అనుగ్రహించవలసినది అని ఆర్తితో ఆవిష్కరించినటువంటి శ్లోకం. కాదు కాదు, యథార్థమునకు భక్తి జ్ఞానం అనే రెండు రెక్కలతో ఆకాష్ అంటే విష్ణుతత్వం నందు నిరంతరము విహరించేటటువంటి వారు నిరతిశయమైన భక్తి కలిగినటువంటి భక్తులు. అటువంటి భక్తులు వచ్చి దేవాలయ ప్రాంగణమునందు నిలబడి ఆర్తితో, స్వామి సుప్రభాత గీతికలు పఠిస్తున్నారు, నిద్రలే లేచి స్వామి వారిని అనుగ్రహించవద్దా అని ప్రేమతో పిలిచినటువంటి శ్లోకం ఈ శ్లోకం. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ గురు బ్రహ్మణే నమః. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం తొమ్మిదో శ్లోకం, దాని అర్థం చక్కగా ఇప్పుడు మనం చెప్పుకుందాం. తంత్రీ ప్రకర్ష మధురస్వనయా విపంచ గాయత్యనంతచరితం తవ నారదోపి భాషా సమక్రమసకృత్కరచారురమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. తంత్రీ ప్రకర్ష మధురస్వనయా వివంచ గాయత్యనంతచరితం తవ నారదోపి భాషా సమక్రమసకృత్కరచారు రమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం.
పరమ భక్తులైనటువంటి వారు సుప్రభాత సమయంలో గుండెల నిండా భక్తి భావాన్ని నింపుకొని మైమరిచి ఎంత సంతోషంతో భగవన్నామాన్ని చెప్తారు అనటానికి ఒక గుర్తు చెప్తున్నారు. మహతి అనబడేటటువంటి ఒక ప్రత్యేకమైన వీణని తన చేత పట్టుకొని కేవలంగా భగవత్ సంబంధమైనటువంటి కీర్తనలు కూర్చున్న కూర్చుని పలకించటం కాదు. అది మహతి అనేటటువంటి ఒక ప్రత్యేకమైన వీణని తన చేతిలో పెట్టుకొని కేవలంగా భగవత్ సంబంధమైనటువంటి కీర్తనలను కూర్చుని పలికించటం కాదు, ఆ నిరాధారమైనటువంటి ఆకాశ మార్గంలో ప్రయాణం చేస్తూ చేతితో మహతి అన్న వీణను పట్టుకొని ఆ వీణ మీద భగవన్నామములు పలికిస్తూ వంగి తన శరీరాన్ని అటు ఇటు ఊపుతూ పరమ సంతోషంతో ఆ భగవన్నామాన్ని, ఆ భగవత్ కథలని కీర్తనలుగా ఆలాపన చేస్తూ పరవశించిపోతున్నటువంటి నారదాది భక్తులు స్వామి నీ ఆనంద నిలయ విమానం దగ్గర వచ్చి నిలబడి ఆ వీణ మీద భగవత్ సంబంధమైన కీర్తనలను పలికిస్తున్నారు. వారిని అనుగ్రహించటానికి తండ్రి నీకు శుభోదయమై నీవు లేచి వచ్చి అనుగ్రహించవద్దా అని అడుగుతున్నారు. అంటే మనకి అంతర్లీనంగా ఈ లోకంలో ఒక విషయాన్ని ప్రబోధం చేస్తున్నారు. భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని సుప్రభాత సమయంలో అనుభవించేటప్పుడు కేవలంగా ఏదో నిలబడి యాంత్రికంగా చెప్పటం కాదు, ఆ ఆనందం లోపల నిండిపోతే బాగా నీటితో నిండిపోయినటువంటి బిందె మీద ఉన్నటువంటి గొట్టంలో నుంచి పడుతున్న నీళ్లు ఇంకా బిందెలో పట్టకపోతే బిందె యొక్క అంచుల వెంట నీళ్లు కారిపోయినట్లు లోపల నిండిపోయినటువంటి భక్తి చేత కలిగినటువంటి ఆనంద తరంగములు లోపల పట్టక పైకి శరీరం యొక్క విన్యాసాలుగా అంటే పైకి అభివ్యక్తమయ్యేటట్లు సుప్రభాత సమయమందు సంతోషించి కీర్తించగలిగినటువంటి వాడు ఎవడు ఉంటాడో వాడు ధన్యుడు అని. అటువంటి కీర్తన చేయగలిగిన మహాభక్తుడు నారదుడు అని ఆ సన్నివేశాన్ని మన కన్నుల ముందు ప్రత్యక్షంగా ఆవిష్కరింపచేసి మనోదర్పణంలో చూడటానికి అవకాశం ఇచ్చినటువంటి శ్లోకం ఈ శ్లోకం. సర్వే జన సుఖినో భవంతు.
ఓం శ్రీ గురుభ్యో నమః. వెంకటేశ్వర సుప్రభాత శ్లోకానికి రోజు ఒకటి మనం అర్థం చెప్పుకుంటున్నాం కదా చక్కగా. ఈ రోజున పదవ శ్లోకం యొక్క అర్థాన్ని చక్కగా వివరంగా చెప్పుకుందాం. భృంగావళి చమకరందరసానువిద్ధ జుంకారగీత నినదై సహసేవనాయ నిర్యాత్యుపాంత సరసి కమలోదరేభ్య శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. భృంగావళి చమకరందరసానువిద్ధ ఝుంకారగీత నినదై సహసేవనాయ నిర్యాత్యుపాంత సరసి కమలోదరేభ్య శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. ఎంత అందమైనటువంటి రీతిలో ఆ ప్రకృతి యొక్క సంకేతాలను చూపిస్తున్నారంటే, పక్కనే ఉన్నటువంటి సరోవరంలో అరవిరిసినటువంటి తామర పువ్వులలో ఉండేటటువంటి మకరందాన్ని పానం చేయటం కోసం తుమ్మెదలు గుంపులు గుంపులుగా బయలుదేరి వచ్చాయి. ఆ బయలుదేరి వచ్చినటువంటి తుమ్మెదలు అరవిరిసిన పద్మాలలోని మకరందాన్ని కడుపు నిండా తాగాయి. ఇప్పుడు ఆ కడుపు నిండిపోయినటువంటి ఆ తుమ్మెదల యొక్క సమూహములు అనుకుంటున్నాయట, మనం వెళ్ళి వెంకటేశ్వరుని యొక్క పాద పద్మములను సేవిద్దాం. ఇప్పటి వరకు బాహ్యంలో ఉండేటటువంటి పద్మములో ఉన్నటువంటి మకరందాన్ని తాగాము. ఇప్పుడు మత్తెక్కి పడుకోవటం కాదు, ఇప్పుడు పరమ సంతోషంతో వెళ్ళి వెంకటేశ్వరుని యొక్క పాదారవిందాలని సేవిద్దాము అని గుంపులు గుంపులుగా బయలుదేరి వచ్చి నిలబడి ఉన్నాయి. స్వామి కను తెరిచి బయటికి వచ్చి వాటిని అనుగ్రహించి వాటి యొక్క భక్తిని స్వీకరించుదవుగాక, నీకు శుభోదయమవుగాక అంటారు. సుప్రభాత సమయంలో ఉండేటటువంటి ప్రకృతి సంబంధమైన విశేషాన్ని వర్ణించటంలో ఈ శ్లోకం ఒక అద్భుతాన్ని ఆవిష్కరించింది. ఎందుచేతంటే సూర్యుని యొక్క ఈ సూర్యుని యొక్క లేత కిరణములు తగిలినప్పటికీ సరోవరాలలో ఉండేటటువంటి పద్మాలు వికసించటం మొదలు పెడతాయి. అది ఈ సూర్యుని యొక్క లేత కిరణములు తగిలేటప్పటికీ ఈ సరోవరాల్లో ఉండేటటువంటి పద్మాలు వికసించటం మొదలు పెడతాయి. పద్మం వికసించటం మొదలు పెట్టేటప్పటికీ ఆ పద్మంతోనే కలిసి అదే సరోవరంలోనే పుట్టినటువంటి కప్పకి కానీ, చేపకి కానీ, నత్తకి కానీ, పీతకి కానీ పద్మంలో ఉన్న మకరందం, ఈ పద్మంలో ఉన్నటువంటి మకరందం విలువ తెలియదు.
ఎక్కడో ఉన్నటువంటి తుమ్మెదల సమూహాలుగా వచ్చి పద్మాలలో, ఈ తుమ్మెదలు ఎక్కడి నుంచో సమూహాలుగా వచ్చి పద్మాలలో ఉండేటటువంటి మకరందాన్ని పానం చేస్తాయి. అవి కేవలం మకరందం పానం చెయ్యటమే కాదు, అది ఇవి ఎక్కడి నుంచో వచ్చి తుమ్మెదలు చక్కగా ఈ మకరందాన్ని పానం చేస్తాయి. అవి కేవలం మకరందాన్ని పానం చేసి ఊరుకోలేదు. మకరంద పానం చేసేటప్పుడు జుంకారాన్ని ఆపాయి. అంటే మకరంద పానం అయిపోయాక తిరిగి మళ్ళీ జుంకారం చేస్తున్నాయి. దేనికోసం? ఇప్పటి వరకు అవి తేనెని తాగింది బాహ్యంలోని అరవిందం కొరకు. ఇప్పుడు అవి భగవంతుని యొక్క పాదారవింద సేవ కోసం, ఆయన యొక్క సేవ కోసం అవి బయలుదేరాయి. అంటే షట్పదము అంటారు. పంచేంద్రియములు మనస్సు కలిసి ఆరు కాళ్ళతో కూడినటువంటి షట్పదమైన భక్తులైనటువంటి వారు భగవంతుని యొక్క పాదములందు ఉండేటటువంటి ఆ ఆనంద మకరంద ద్రవాన్ని పీల్చి తమలో తాము రమించిపోయేటటువంటి స్థితిని పొందడానికి ఉద్యుక్తులై నిలబడి ఉన్నటువంటి సన్నివేశాన్ని అంతర్లీనంగా ఆవిష్కరించిన పరమాద్భుతమైనటువంటి శ్లోకం ఈ శ్లోకం. చాలా అర్థమైంది కదా. సర్వేజన సుఖినో భవంతు. మనం కూడా ఈ మధురాన్ని ఆస్వాదిద్దాం, ఆనందిద్దాం.